పండగ అంటేనే ఇంటిని డెకరేట్ చేసుకొని, ముగ్గులేసుకొని, చక్కగా కొత్త బట్టలు వేసుకొని, నచ్చిన స్వీట్స్ ఏ ఇన్హిబిషన్స్ లేకుండా ఆ పండగ రోజు తినేసి, దాని తర్వాత మళ్ళీ రెగ్యులర్ డైటింగ్ ఇవి అవి అని ఫాలో అయిపోతాం కదండి. సో నా పండగ ఈసారి కొంచెం అనుకున్నట్టు జరగలేదేమో అనిపించింది నాకు. ఎందుకంటే నాకు Deepawaliకి జనరల్లీ షాపింగ్ చేయటం చాలా ఇష్టం అండి. కానీ ఈసారి పండగకి మాత్రం నేను వన్ డే బిఫోరే వచ్చానమాట. లాస్ట్ వీక్ శ్లోకాకి హాలిడేస్ ఉన్నాయండి. So we went to Chennai. మీరు నా షార్ట్స్ ఫాలో అయ్యి ఉంటే మీకు అర్థమవుతుంది. చెన్నై అండ్ కంచి ట్రిప్ అయితే వేసుకున్నాను. సో వచ్చిన వెంటనే ఇంకా షాపింగ్ అట్లాంటిది ఏమీ చేసే టైం లేదు. అండ్ నేనేమో లాస్ట్ మినిట్ షాపింగ్లో బిలీవ్ చేసేదాన్ని అనమాట. లాస్ట్ మినిట్ అయితే మార్కెట్లో చాలా ప్రోడక్ట్స్ వస్తాయి, అప్పుడు కొనుక్కుందాం అనుకుంటూ ఉంటాను. అది తప్పే, కానీ ఆ గ్రీడ్ అన్నది కొంచెం ఉంటుందండి, లాస్ట్ మినిట్లో వెరైటీ బాగుంటుంది అనేసి. సో ఈసారి షాపింగ్ అయితే అవ్వలేదండి పండక్కి. కానీ ఇంట్లో ఉన్న వాటితోనే నేను ఇల్లంతా డెకరేట్ చేసుకున్నాను. ఒక్కరోజు ముందు వచ్చాను కాబట్టి ఫస్ట్ వెళ్ళి ప్రమిదలు పూలు మాత్రం తెచ్చుకున్నాను. ఇంకా ఏ డెకరేటివ్ ఐటెం కొనే ఛాన్స్ ఇవాళ ఈసారి లేదు నాకు. అండ్ డైనింగ్ టేబుల్ మీద అయితే టేబుల్ క్లాత్ ఇవన్నీ చేంజ్ చేసేసానండి. ఈ టేబుల్ క్లాత్ మాత్రం నేను ఫ్యాబ్ ఇండియా నుంచి తీసుకున్నాను. సో అది కొత్తది ఉందన్నమాట, అది స్ప్రెడ్ చేశాను. అండ్ ఈ మ్యాట్స్ కూడా నేను ఫ్యాబ్ ఇండియాలోనే తీసుకున్నానండి. నాకు చాలా నచ్చింది. జనరలీ నాకు పేస్టల్ కలర్స్ అట్లాంటివి నచ్చవు, కానీ ఇది పేస్టల్ కలర్ కాదు, కొంచెం పాపప్ ఆఫ్ కలర్ ఉంది. But it's going with the decor. ఎందుకంటే బంతిపూలతో డెకోర్ చేద్దాము అనుకున్నాను కాబట్టి కొంచెం వెనకాల పేస్టల్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చి then you can start off decorating your house అని. అండ్ సింపుల్గా నా దగ్గర ఉన్న దీపాలే పెట్టుకున్నానండి. అండ్ బంతి పూలతో అండ్ చిన్న ప్రమిదలు, ఇవైతే లోటస్ ప్రమిదలు ఉన్నాయి కదా, ఇవి లాస్ట్ ఇయర్ నేను పూణేలో మాకు ఫ్లీ మార్కెట్ పెట్టేవాళ్ళండి దివాళీకి ప్రతిసారి. సో అక్కడ తీసుకున్నాను. ఇది అప్రాక్సిమేట్లీ 16 70 రూపీస్ అండి ఒక్కొక్క ప్రమిద. సో ఇవి తీసుకొని వీటితో సింపుల్గా ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాను. నాకైతే డైనింగ్ టేబుల్ ఇల్లంతా డెకరేట్ చేశాను, కానీ డైనింగ్ టేబుల్ నాకు చాలా బాగా నచ్చిందండి ఫర్ సమ్ రీజన్. అండ్ మీరు ఈ వీడియో అంతా కంప్లీట్ అయినాక చివరి వరకు చూడండి, మీకు ఎక్కడ ఏ స్పాట్ ఎక్కువ నచ్చిందో నాకు కామెంట్ చేయటం అయితే మర్చిపోకండి. విష్ణుమూర్తి విగ్రహం దగ్గర మాత్రం బంతిపూల రేకులతో డెకరేట్ చేశానండి. ముందు పూలు పెట్టి చూశాను, but I didn't like it అనమాట. అసలు అంత నచ్చట్లేదు, because ఈ టేబుల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా. సో ఇట్లా బంతిపూల రేకులతో చేస్తే మాత్రం నాకు చాలా బాగా అనిపించిందండి, దీపాలు పెట్టేసి. అండ్ ఇక్కడ ఇంట్లో మాత్రం నేను అన్నీ ఈ బ్యాటరీ ఆపరేటెడ్ లైట్స్ ఉంటాయి చూడండి, అవి పెట్టుకుంటాను.
మనకి అది సేఫ్ కాబట్టి నేను అవి యూజ్ చేస్తానండి. అది ప్లాస్టికే, బట్ అవి ఒక్కసారి కొనుక్కున్నామంటే మనకి 2 ఇయర్స్, 3 ఇయర్స్ వరకు కూడా వస్తాయండి. So you can just reuse it every year. నేను ఈ బ్యాటరీ ఆపరేటెడ్ లైట్స్ ఒకటేమో అజ్మేర్లో ఉన్నప్పుడు కొన్నానండి, white colour lights. And the other one మాత్రం పూణేలో తెచ్చాను అనమాట. సో పూణేలో ఒక బాక్స్ బాక్స్ తీసేసుకున్నాను. ఒక్కొక్క లైట్ is 20 rupees 30 రూపీసోనండి అది. సో నేను ఒక పెద్ద బాక్స్ తీసేసుకున్నాను. అండ్ ఎవ్రీ ఇయర్ వాటిల్ని మళ్ళీ పండగలకి వాటికి యూజ్ చేయొచ్చు. అండ్ వామ్ లైట్స్ తీసుకోండి, ఎప్పుడైనా వైట్ లైట్స్కి వెళ్ళొద్దు. వామ్ ఎల్లోయిష్ టింజ్ ఉన్న లైట్స్ తీసుకుంటే ఒక మంచి గోల్డెన్ గ్లో అయితే వస్తుందండి మన డెకార్కి. సో నేను ఆ లైట్స్తో డెకరేట్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ తారాదేవి విగ్రహం దగ్గర కూడా ఉర్లి పెట్టేసుకొని చెన్నై నుంచి నేను దీపాలు తెచ్చుకున్నానండి, బుడ్డివి. అవి కూడా బ్యాటరీ ఆపరేటెడ్ అనుకుంటా, అంటే వాటర్ పోస్తే దీపం వెలుగుద్ది కదా, అట్లాంటివి తెచ్చుకున్నాను. సో ఈ ఉర్లీలో ఆ దీపం పెట్టుకొని అమ్మవారి పాదాలు పెడదాము అనేసి. అండ్ ఈ స్టిక్కర్స్ ఏవైతే ఉన్నాయో ముగ్గు స్టిక్కర్స్, ఇవి నేను పూణేలో లాస్ట్ ఇయరే తెచ్చుకున్నానండి. ఈ సంవత్సరం కొన్నది అంటే ఓన్లీ ప్రమిదలు, పూలు అండ్ చెన్నైలో కొన్న ఈ బుడ్డి దీపాలన్నమాట. అండ్ ఈ దీపం అసలు ఆ గ్లో చాలా బాగా వస్తుందండి. అక్కడ అమ్మవారి పాదాల దగ్గర ఉంది కదా, కొంచెమే వస్తుంది వెలుతురు, కానీ గోల్డెన్ కలర్లో ఉంది. నాకు చాలా క్యూట్గా అనిపించినాయి అనమాట ఆ దీపాలు. ఇవి నేను 12 తెచ్చుకున్నానండి. నాకు ప్రైస్ అయితే రియల్లీ గుర్తులేదండి, because temple దగ్గర, కపాలేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అక్కడ చాలా హడావిడి హడావిడిలో ఉంది. అండ్ నేను 2-3 ఐటమ్స్ తీసుకున్నాను, ముగ్గులు ఇట్లాంటివి అనేసి. అండ్ ఇక్కడ టీవీ క్యాబినెట్ దగ్గర మాత్రం ఇంకా ఎక్కువ ఏమీ డెకోర్ చేయొద్దు అని ముందైతే ఈ లడీస్ పెట్టానండి. ఈ ఆరెంజ్ లడీస్తో ఇలా పొద్దునైతే డెకరేట్ చేశాను. కానీ చేసినాక నాకు ఎందుకో కొంచెం ఎక్కువ అయిపోయింది అనిపించింది. సో మధ్యాహ్నం అట్లా టైంలో ఈ లడీస్ తీసేసాను అనమాట. ఈ ఆరెంజ్ స్వస్తిక్వి ఏవైతే ఉన్నాయో తోరణాలు లాంటివి అవి తీసేసాను. ఇప్పటికైతే ఈ వీడియోలో ఇట్లాగే రికార్డ్ చేశానండి. కానీ ఈవినింగ్ ఇవన్నీ మార్చేసి వేరే చోట పెట్టాను. బంతి పూలు, ఈ దీపాలు, గణపయ్య దగ్గర చామంతులు ఇవన్నీ మాత్రం అలాగే ఉంచేశాను. అండ్ చామంతులు, బంతిపూలు భలే ఫ్రెష్గా ఉన్నాయండి నిన్న వెళ్ళినప్పుడు. సో బంతిపూలు తెచ్చేసుకున్నాను. అండ్ చామంతులు కూడా పెద్ద పెద్ద చామంతులు వచ్చినాయి. అవి అసలు పెడితే ఎంత అందంగా ఉన్నారోనండి స్వామివారు ఆ చామంతులు పెడితేనే. అందుకనే అంటారేమో మన పెద్దవాళ్ళు పూలు పెట్టాలి దేవుడికి అని. అది ఎందుకు అనిపిస్తుంది నాకు. But when you think back, ఒక పువ్వు పెట్టిన విగ్రహం ఎంత పాజిటివిటీని, ఎంత పీస్ఫుల్నెస్ అండ్ కామ్ చేస్తుంది మన నర్వ్స్ని అనిపించిందండి నాకు. అసలు ప్రతి దానికి సైకలాజికలీ కూడా మన పెద్దవాళ్ళు ఇంత ఆలోచించుంటారా అన్నది ఆలోచిస్తుంటేనే చాలా వండర్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది. అండ్ నేనైతే ఇట్లా డెకరేట్ చేసుకున్నానండి. But as I told you, ఈ ఆరెంజ్ లడీలు మాత్రం కాసేపటికి తీసేసాను because it was overwhelming. And ఇట్లా డెకరేట్ చేస్తూనే పొద్దునైతే ప్రసాదం పెట్టేసి పూజ అయితే అయిపోయిందండి. కానీ ఇంకా వంట ఇవన్నీ చేసుకోవాలి కదా, సో మెల్లిగా కిచెన్లోకి వచ్చి వంట చూసుకుంటూ అండ్ ఈ డెకరేషన్ సైమల్టేనియస్లీ చేస్తున్నాను. అండ్ వంటకి అంత ఎంఫసైజ్ అయితే ఇయ్యలేదండి ఇవాళ, జస్ట్ డెకరేషన్ వరకే చూపెడుతున్నాను. అండ్ డెకరేషన్లో కూడా ప్రతిదీ రీయూజ్, రీపర్పస్ చేసినవే ఇవాళ డెకరేట్ చేస్తున్నానండి. నేను బయట నుంచి తెచ్చింది చెప్పాను కదండి, ప్రమిదలు, పూలు అండ్ చెన్నైలో కొనుక్కున్న ఆ వాటర్ పోసిన దీపాలు తప్ప ఇంకేమీ కొనలేదు. సో ఇంట్లో ఉన్న వాటిలతో కూడా ఇంటిని చాలా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. అండ్ ఈ కృష్ణయ్య దగ్గర కూడా దీపాలు, ఈ బ్యాటరీ ఆపరేటెడ్ దీపాలు అండ్ బంతిపూలతో చాలా సింపుల్గా అయితే డెకరేట్ చేసుకున్నానండి. అండ్ ఈవినింగ్ మాత్రం అంటే లంచ్ అయిపోయినాక ముగ్గు వేసేసుకున్నాను. సో లంచ్ చేసే అంతవరకు డెకరేషన్ ఉంటుందండి. లంచ్ అయినాక జనరలీ ముగ్గు వేసేసుకుంటాను. అండ్ ముగ్గు వేసుకొని ఈవినింగ్ ఇంకా స్నానం చేసి పూజ చేసుకొని దేవుడి దగ్గర దీపాలు అవన్నీ పెట్టుకున్నాక అప్పుడు ఈ బయట ప్రమిదలు ఇవన్నీ వెలిగించుకొని బయట దీపాలు అయితే పెడుతూ ఉంటాను. అండ్ ఈ దీపాలు, ఈ ప్రమిదలు ఇవన్నీ నిన్న కొనుక్కొచ్చుకొని ఫస్టే వాష్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. నీళ్ళల్లో కాసేపు సోక్ చేసి అయితే పెడతాం కదా, సో నిన్న తెచ్చుకున్న వెంటనే సోక్ చేసేసి, మాకు బాగానే ఎండ వస్తుందండి ఇప్పుడు, అవి ఆరిపోయినాయి అనమాట. చక్కగా ఓవర్ నైట్ అంతా బయటే ఉంచేసాను, కంప్లీట్లీ డ్రై అయిపోయినాయి. అండ్ ఇప్పుడు వీటిల్లో చక్కగా ఆయిల్ వేసి ఒత్తులు వేసి పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి. అండ్ ఒత్తులు కూడా నేను నానబెట్టుకుంటాను కదండి, మామూలుగా దేవుడి దగ్గర పెట్టే ఒత్తులు కూడా ఆయిల్ కర్పూరం వేసి పెడతాను కదా, సో ఈజీగా వెలుగుతున్నాయి అన్నమాట అలా చేస్తే. అండ్ కాటన్ ఒత్తులు అవి పెడితే అసలు మసి రావట్లేదండి. నేను ఇక్కడ డీమార్ట్లో ట్రై చేశాను, మామూలు పూజా షాప్స్లో ట్రై చేశాను. ఈ ఒత్తులు ఏంటి అంటే కొంచెం మసి అయితే పడుతుంది మనం దీపం పెట్టినప్పుడు దేవుడి దగ్గర. కానీ కంప్లీట్ కాటన్ ఒత్తులు దొరికితే కనుక అవి మసి రావట్లేదు. So that is the difference and that is the reason నాకు ఎప్పుడు మసి పడుతుంది అని లాస్ట్ టైం కూడా కొన్ని వీడియోస్లో నేను చెప్పాను కదండి. The reason being దాంట్లో సింథటిక్ మిక్స్ అయితే జరుగుతుంది. అండ్ నేనైతే ఇంకా సింపుల్గా ఇలా రెడీ అయిపోయానండి. అండ్ దివాళీకి లైట్స్ అన్నీ వెలిగించుకొని బయట అయితే పెట్టేసుకున్నాను.
ఎంట్రన్స్ అయితే ఇట్లా నీట్గా చేసేసుకున్నానండి. అండ్ ఇక్కడ బంతి పూలేమో రియల్ ఫ్లవర్స్ ఆ తోరణాలు, అండ్ కొంచెం ఆ ప్లాస్టిక్ పూలు ఉన్నాయి కదా, అవేమో గణపతి ఉత్సవానికి లాస్ట్ ఇయర్ నేను పూణేలో తీసుకున్నానండి. సో ఇలా చిన్నగా సింపుల్గా అయితే ఎంట్రీ వే డెకరేట్ చేసుకున్నాను. అండ్ కొన్ని స్వీట్ బాక్సెస్ అవన్నీ ఉన్నాయన్నమాట కింద వాచ్మెన్స్కి వాళ్ళకి ఇయ్యటానికి అనేసి. సో ఎంట్రీ వేలో కూడా కొంచెం లైట్లు పెట్టుకొని ఇలా డెకరేట్ చేసుకున్నాను. అండ్ ఇది ఒక చిన్న మినీ టూర్ లాగా, హౌస్ టూర్ లాగా అయిపోయిందండి. అండ్ మధ్యలో దిష్టి చుక్కలాగా నా ట్రైపాడ్ అయితే ఎక్కడ ప్రతి ఫ్రేమ్లో అది కనిపించాల్సిందేనేమోనండి. ఇంట్లో వాళ్ళు కూడా విసుక్కుంటూ ఉంటారనమాట ఒక్కొక్కసారి, ఆ ట్రైపాడ్ ఏంటి ముందు అడ్డం తీయి అని. బట్ మనం ఏదో ఒకటి రికార్డ్ చేస్తూ ఉంటాం కదండి. సో నేను ఏదో ఒకటి రికార్డ్ చేసి అది కిచెన్లోనో హాల్లోనో ఎక్కడో ఒక చోట ఉంటుందన్నమాట. అది కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది మనుషులకి. అండ్ ఇక్కడ ఇంకా ఈ బ్యాటరీ ఆపరేటెడ్ లైట్స్ అయితే ఇవన్నీ ఆన్ చేసేసుకుంటున్నాను. ఇవి మనకి మేడ్ ఇన్ చైనా దొరుకుతాయి అండ్ మేడ్ ఇన్ ఇండియా కూడా దొరుకుతాయి అండి. సో మనం షాప్కి వెళ్ళి కొనుక్కునేటప్పుడు ఒక్కసారి వాళ్ళని అడగండి, ensure that you are purchasing something which is made in India. నేనైతే షాప్లో ప్రతిసారి చెక్ చేస్తానండి. అండ్ మనం అడుగుతూ ఉంటే వాళ్ళు కూడా మోస్ట్లీ అంటే కస్టమర్స్ అవేర్ అవుతున్నారు కాబట్టి they will only bring made in India products and వేరే ప్రోడక్ట్స్కి కొంచెం డిమాండ్ తగ్గుద్ది. మన ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అయిన ప్రోడక్ట్స్ని మనం ప్రమోట్ చేసుకోవచ్చు. అండ్ నాకైతే ఈ దీపాలు వెలిగించినాక ఈ లైట్స్ వెలుతురులో చాలా అందంగా అనిపించారండి ఇక్కడ అమ్మవారు. అండ్ అమ్మవారి పాదాలు కూడా నాకు చాలా బాగా నచ్చినాయి. కృష్ణయ్య దగ్గర కూడా ఇట్లా ఈ బంతిపూల హ్యాంగింగ్ అయితే ఇట్లా పెట్టేసుకున్నానండి. ఇది ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే. ఇవి సమ్ 5 years back కొన్నాను. అండ్ దీన్ని ఎప్పటికప్పుడు వాష్ కూడా చేయొచ్చు. అండ్ ఈ లైట్స్ వెలిగించుకున్నాక కృష్ణయ్య దగ్గర చాలా అందంగా అనిపించిందండి నాకు. ఇలా డెకరేట్ చేసుకొని ఆయన్ని చూసుకోవటం దాంట్లోనే భలే తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. ఇల్లంతా అందంగా ఉంటుంది. అండ్ లక్ష్మీదేవి ఆల్రెడీ ఇంట్లో వచ్చేసింది అన్న ఫీలింగ్లో ఉంటాను. ఆ golden glow of the lamps, it's beautiful and mesmerizing అండి. పండగలు అంటే ఓ డబ్బులు ఖర్చు పెట్టేసి డెకరేట్ చేసుకోవాలి, డబ్బులు ఖర్చు పెట్టి చీరలు కొనేసుకోవాలి అని లేకుండా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటిలతో కూడా మనం ఇంటిని చాలా అందంగా చేసుకోవచ్చండి. Just don't get into this loop of buying something for every festival. దీనివల్ల ఏమవుతుంది అంటే సైకలాజికలీ మనకి సాటిస్ఫాక్షన్ అన్నది ఉండదండి. We are never content. తృప్తి అన్నది లేకుండా ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి అనేసి దాని వెనకాలే పడుతూ ఉంటాం తప్ప ఉన్నదాన్ని చూడటం, ఉన్నదాన్ని అప్రిషియేట్ చేయటం అన్నది ఎక్కడో మర్చిపోయాం. అండ్ నా బుజ్జి గణపయ్య కూడా ఆ దీపాల వెలుతురులో ఎంత అందంగా ఉన్నారోనండి. ఈ మట్టి ప్రమిదల్లాగా ఉన్నాయి కానీ అవే battery operated lights which I got అనమాట చెన్నై నుంచి. అండ్ ఇలాగైతే నా పండగ చాలా సింపుల్గా అండ్ ఇంకా స్పెషల్ ఎందుకు అంటే ఏమీ ఎక్కువ పర్చేస్ చెయ్యకుండా అంటే డెకరేటివ్ ఐటమ్స్ ఏవి ఎక్కువ పర్చేస్ చేయకుండా, డబ్బులు ఎక్కువ స్పెండ్ చేయకుండా పండగని జరుపుకున్నాను కాబట్టి it's even more special అండి. ఇంట్లో ఉన్న వాటిలతోనే రీపర్పస్ అండ్ రీయూస్ చేసుకొని. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయటం మర్చిపోవద్దు. అండ్ కొత్త వాళ్ళైతే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే if you like the content please subscribe to this channel. And ఈ లడీస్ ఇందాక చెప్పాను కదండి, టీవీ క్యాబినెట్ దగ్గర నుంచి తీసి ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ బాగా అనిపించింది. ఇందాక టీవీ దగ్గర కొంచెం ఎక్కువ అయిపోయింది డెకరేషన్ అనిపించింది. అండ్ ఎంట్రీ వే ఇదంతా నాకు చాలా చాలా బాగా అనిపించిందండి ఓవరాల్గా. సో మీరు కామెంట్ చేయటం అయితే మర్చిపోవద్దు. అండ్ బయట కూడా చూడండి ఎంత అద్భుతంగా డెకరేట్ చేశారో సిటీని అయితే. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you so much for watching this video till the end. You all have a great day. Thank you.